నాలుగు లేబర్ కోడ్లనుబర్ కోడ్లను అది చేయాలి నటించాలి నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు నటించాలి భారత కార్మిక వర్గం నాలుగు లేబర్ కోర్సుకు వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమిస్తుంది ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ముక్త కంఠంతో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నాలుగు లేబర్ కోర్సును ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమల్లోకి తీసుకురావడానికి నిరసిస్తూ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమీక్షనివ్వడం జరిగింది సంఘాలు సిగ్రేణి కట్టి కార్మికులు పెద్ద పాల్గొంటున్నారు సింగరేణి కార్మిక వర్గాన్ని కూడా పెంచాలని చేస్తున్నాం అదేవిధంగా రానున్న కాలంలో మోడీ ప్రభుత్వం ఇవే చర్యల్ని అమలు చేసినట్లయితే నిరవధిక సమ్మెలు తప్పవని కూడా ఇవాళ భారత కార్మిక సంఘాల సమితి హెచ్చరిస్తుంది అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తేదీన ఏదైతే అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందంలో అర్ధరాత్రి జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఈ దేశంలో రైతులు చేస్తున్నటువంటి ఉత్పత్తులకు వ్యతిరేకంగా మొత్తం వ్యవసాయాన్ని దెబ్బతీయడానికి ఎగుమతుల పైన జీరో పర్సెంట్ పెట్టి ఎగుముద్రకు ఇవాళ దాదాపు ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ విధించడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల యొక్క నటికేసేటువంటి పరిస్థితి వాడి దేశం ఇచ్చినటువంటి మట్కా జొన్న ఆపిల్ రావడం వల్ల ఈ దేశ రైతులు పట్టిస్తున్నటువంటి మట్కా జొన్న అన్నీ కూడా ఇవాలా తీసి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంది ఇవాళ అంతంత మాత్రంగానే ఉన్న వ్యవసాయ ఇవాళ అనేక ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి వ్యవసాయ కార్మికులు రానున్నటువంటి రోజులలో మరింత నష్టపోక తప్పదు కనుక ఈ భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందాన్ని రద్దు చేస్తే వాళ్ళ వాళ్ళకు మద్దతు భారత్ వాళ్ళందరూ కూడా ఐఎఫ్టీ అన్ని కార్మిక సంఘాలు కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతుంది కనుక వెంటనే మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ భారత వాణిజ్య ఒప్పందం నాలుగు లేబర్ కోట్స్ అన్నింటినీ కూడా ఖచ్చితంగా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉందని కేంద్ర ప్రభుత్వాన్ని